ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం క్రిస్మస్ స్తుతి కీర్తన. క్రిస్మస్ స్తుతి కీర్తన. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన కాదు, రెండో కీర్తన పదకొండవ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ డిసెంబర్ ఈ ఆఖరి ఆదివారం వరకు, అనగా సంవత్సరానికి యాభై రెండు ఆదివారాలు మరి ప్రభు సన్నిధికి రావడానికి సజీవులకు మనల్ని ఈ రీతిగా ఉంచిన ప్రియ ప్రభుకి ఈ ప్రభు దినమందు, ఈ పునరుద్ధాన దినమందు, ఈ పరిశుద్ధ దినమందు ప్రభు సన్నిధికి మనం వెళ్ళి ప్రభువును స్తుతించి ఆయనను మహింపరిచి గణపరచవలసిన వారం వింటున్నాం. కేవలం దేవుని యొక్క కృప మనము ఈ యొక్క ఆఖరి ఆదివారం కూడా మరి దేవుని సన్నిధిలో ఉండటానికి. దేవుని బిడ్డ, ఈ యాభై రెండు ఆదివారాల్లో ఎన్ని ఆదివారాలు దేవుని సన్నిధికి వచ్చావు? ఎన్ని ఆదివారాలు ప్రభు సన్నిధిలో సమయానికి వచ్చావు? ఎన్ని ఆదివారాలు వ్యర్థంగా మానేసి మరి ఆయా స్థలంలో గడిపో దేవుని బిడ్డ? ఈ ఆదివారం అయిన ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభు సన్నిధిలో ఆయన చేసిన ఉపకారాలను మేలు జ్ఞాపకం చేసుకొని ప్రభును స్తుతించవలసిందిగా ప్రభు పేట కోరుతున్నాను. మరి భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు ఆయన సేవించుడు అంటాడు. దావీదు కీర్తనలన్నీ స్తుతికి సంబంధించినవి కావు. ఆయా సందర్భాలను పురస్కరించుకొని రాయబడిన కీర్తనలు. కొన్ని ఆలయ కీర్తనలు, కొన్ని ఆవేదన కీర్తనలు, కొన్ని కరుణ కీర్తనలు, మరికొన్ని కాఠిన్య కీర్తనలు, స్నేహ గీతికలు, కొన్ని శృతి గీతికలు, మరికొన్ని భక్తి కీర్తనలు, కొన్ని భక్తిహీనుల కీర్తనలు, మరికొన్ని ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు మనకి వెల్లడవుతాయి. రెండవ కీర్తన ఆ క్రిస్మస్ కీర్తన. ఇరవై రెండవ కీర్తన కల్వరి శిలువ కీర్తన. ఆ ఇరవై మూడో కీర్తన కాపరి కీర్తన. పదహారో కీర్తన ఈస్టర్ పునరుద్ధాన కీర్తన. అరవై ఎనిమిదో కీర్తన ఆరోహణ కీర్తన. యేసు ప్రభువారి జనన మరణ పునరుద్ధానం గురించి విషయాలను దావీదు ప్రవక్త ప్రవచనము పూర్వకంగా రచించాడు. సరే, అసలు విషయానికి మనం వద్దాం దేని బిడ్డారా. రెండవ కీర్తన క్రిస్మస్ కీర్తన అని చెప్ప చెప్పవచ్చు. ఈ కీర్తనలో యెహోవాకు అత్యంత ప్రియమైన కుమారుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కనబ కనబడతాడు. ఈ యొక్క ఈ రెండవ కీర్తనలో మరి మనం చూసినట్లయితే ఆ పన్నెండవ వచనంలో ఆయన కోపము త్వరగా రగులుకొనును గనక కుమారుని ముద్దు పెట్టు ముద్దు పెట్టుకుని లేని లేలా ఆయన కోపించినట్టాడు. ఇది యేసు ప్రభుని గురించి రాయబడిన విషయాలు. ముద్దు పెట్టుకొనుడి అంటే ఆరాధించండి అని దీని ఆ యొక్క అర్థము. జ్ఞానులు ఆరాధించారు, గొర్రెల కాపరులు యేసైన ముద్దాడారు అనగా ఆయన ఆరాధించారు. దేవుని బిడ్డ, యాభై రెండు ఆదివారాల్లో ఎన్ని ఆదివారాలు ప్రభును ఆరాధించావు, ప్రభును స్తుతించావు, ప్రభు సన్నిధికి సమయానికి వెళ్ళావు? ఆనాడు మరి దూతలు, జ్ఞానులు, ఆ యొక్క గొల్లలు ప్రభును ఆరాధించి స్తుతించి ముద్దాడి ఆయన గనపరిచారు. యెష్ యెషయా ప్రవక్త యేసే కన్యకు జన్మిస్తాడని ప్రవచించాడు. మీకా ప్రవక్త యేసు ప్రభును ఆరాధించాలని ప్రవచించాడు. రెండవ కీర్తన దావీదు కీర్తన. ఇది పేతురు భక్తులు కూడా ధృవీకరించాడు. అపోస్తలుల కార్యం నాలుగో అధ్యాయం ఇరవై ఐదు వచనం. రెండవ కీర్తనలో యేసు ప్రభువుని గూర్చిన అతి ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నవి. యేసు ప్రభు ఎవరండి, ఆయన పట్ల మన వైఖరి ఎలా ఉండాలి అనే విషయాలు కూడా మనం చూసినట్లయితే యేసు ప్రభు అభిషేక్తుడు, యేసు ప్రభు ప్రభువు, యేసు రాజు, యేసు కుమారుడు. ఈ విషయాలు మనం చూసినట్లయితే ఒక్కొక్క విషయాన్ని మనం ధ్యానించడానికి ఇప్పుడు మనకు సమయం లేదు. కానీ మరి ఆయన మొట్టమొదటి ఒకటి యేసయ్య అభిషేక్తుడు లేక మెస్సియా, భూరాజులు యెహోవాకును ఆయన అభిషేక్తునికి నిలబడుచున్నారని కీర్తన గ్రంథం రెండో కీర్తన మూడో వచనం చూస్తున్నాం. ఇది మెస్సియాను గురించి రాయబడిన మొదటి కీర్తన. యేసు అను మెస్సియా తృణీకరింప మెస్సిగా అభివర్ణించబడ్డాడు. యెషయా యాభై మూడో అధ్యాయం మూడో వచనం. అంతేకాదు, యేసు ప్రభు ఇల్లు కట్టువారు నిషేధించిన రాయని మత్తయి సువార్తికుడు రాశాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం నలభై ఒకటి వచనం. ఆ కారణాన ప్రజలు యేసు ప్రభు బదులుగా బర్రమాను ఎంపిక చేసుకున్నట్లుగా మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం నలభై రెండో వచనం చూస్తున్నాం. అభిషేక్తుడు అంటే అభిషేకింపబడినవాడు, తండ్రి అయిన ఆ యెహోవా చేత అభిషేకించబడిన వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సామాన్యుడు కాదు, అసామాన్యుడు. ఆ దేవుని స్తోత్రములు కలుగునాక. ఎందుకంటే యేసు ప్రభు అభిషేకించబడ్డాడంటే దీనులకు సువార్త ప్రకటించుటకు, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విముక్తి ప్రకటించుటకు, బంధింపబడిన వారిని విముక్తిని ప్రకటించుటకు, దేవుని ప్రతిదండ దినం ప్రకటించుటకు, దుఃఖాకాంతులు వద ఓదార్చుటకు అనే విషయాలు మనం చూస్తున్నాం. ఇంకా మనం ధ్యానించాలంటే అనేక విషయాలు ఉన్నాయి కనుక మనకు సమయం లేదు కనుక మరొకసారి ఈ విషయాలు ధ్యా ధ్యానిద్దాం. దేవుని బిడ్డ, ఈ ఆకి ఆదివారం అయిన దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆ క్రిస్మస్ స్తుతి ఆరాధన, ఆనాడు గొలలు జ్ఞానులు ప్రభును ఆరాధించినట్టుగా ప్రభును ఆరాధించి స్తుతించి ప్రభును గనపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినావు నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. మాకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు నాయన. అయితే మమ్మల్ని ఇంకా సజీవ లెక్కలో ఉంచి ఈ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ ఆఖరి ఆదివారం కూడా చేర్చే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకే మీకే స్తుతి మహిమ ఘనత చెల్లిస్తున్నాను ఆయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మరి నాయన ఈ సంవత్సరం అంతా కూడా ఆయా దీర్ఘవ్యాధులతో, ఆయా సమస్యలతో, కష్టాలతో, వ్యాధులతో, ఆర్థిక ఇబ్బందులతో బిడ్డలు వివాహాలు కాక ఎంతమంది అయితే బాధపడుతున్నారో రాబోయే సంవత్సరంలో అయినా రాబోయే నెలలోనైనా ప్రభా బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకుని తండ్రి వాడి వివాహాలు జరగటానికి, రోగులు స్వస్థపరచబడటానికి, సమస్యలు తీర్చబడటానికి మీరే కృప చూపించమని నాయన Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క మందిరాల్లో జరిగే ఆరాధన, స్తుతుల్లో, వాక్య పరిచయంలో ఈ దినం సేవ అంతట్లో మీరు నడిపించమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి కొనియాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.